2024లో Manipur సంవత్సరం అంతా కాలుతూనే ఉంది. సీఎం బీరేన్ సింగ్ మాత్రం మౌనంగానే ఉన్నారు. న్యూ ఇయర్ సందర్భంగా బీరేన్ సింగ్ అందరికీ క్షమాపణ అడిగాడు. ప్రశ్న, ఒక ట్వీట్ ద్వారా ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుందా? దీన్ని ఎవరు మర్చిపోలేరు, ఎవరు క్షమించలేరు. ఆశ్చర్యం ఏంటిదంటే ట్వీట్ చేసిన మరుసటి రోజే గొడవలలో నలుగురు వ్యక్తి తన ప్రాణాన్ని కోల్పోయారు. బాధాకరమైన విషయం ఏంటిదంటే సౌత్ ఈస్ట్ ఏషియాలో ఎన్ని డిస్ప్లేస్మెంట్ జరిగినాయో అందులో 97% Manipur లోనే జరిగింది. 250 పైగా ప్రాణాలు పోయాయి. 1000 కన్నా ఎక్కువగా ఎఫ్ఐఆర్ అనేది నమోదు జరిగింది. డ్రోన్స్ ద్వారా బాంబ్స్ వేయడం జరిగింది. లోక్సభ ఎలక్షన్ సమయంలో ఈవీఎంలు కూడా మాయమైనాయి. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ప్రకారంగా 2022లో 137, అదేవిధంగా 2023లో 187, 2024లో 203. ఇదంతా జరుగుతూ బీజేపీ నుండి ఎటువంటి సమాధానం అనేది రాలేదు. మంత్రులపైన దాడి జరిగిన పీఎం గారు మౌనంగా ఉన్నారు. ఎలా Manipur రక్తపాతంగా మారింది, ఎలా ఇక్కడ మహిళలు ఒక టూల్ కిట్గా మారారు, జాతి పేరుట యవనస్తుల చేతుల్లో ఆయుధాలు ఎవరిచ్చారు, Manipur ఇంకా ఎందుకు కాలుతుంది? రండి, ఈరోజు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ మీ ముందు తీసుకురాబోతున్నాను ఈ సండే స్పెషల్ ఎపిసోడ్ ద్వారా. So let's start the video. Manipur లో మైథి మరియు కూకీ మధ్యలో జరిగిన గొడవ, ఈ గొడవ ఎంత దూరం వరకు తీసుకు వెళ్ళిపోయిందంటే ఇందులో ఎక్కువగా ఆడవాళ్ళే టూల్ కిట్గా మారారు. ఈ ప్రాంతంలో సుమారు 33 లక్షల మంది ఉంటారు. అందులో సగం కన్నా ఎక్కువగా మైథి కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు. మిగతా 40% కుకీస్ మరియు నాగా. ఇక్కడ హిల్లీ ఏరియా కన్నా వ్యాలీ ప్రాంతంలో చాలా డెవలప్మెంట్ ఉంటుంది, హిల్లీ ప్రాంతంలో చాలా తక్కువ డెవలప్మెంట్ ఉంటుంది. అయితే ఇందులో కేవలం కుకీస్ గురించి మాట్లాడుతున్నాను. వీళ్ళు ఆల్మోస్ట్ క్రిస్టియన్సే ఉన్నారు. ఇది కుకీ మరియు మైథి మధ్యలో జరుగుతున్న గొడవ. అయితే ఈ రెండు కమ్యూనిటీస్ మధ్యలో ఉన్న ప్రాబ్లమ్స్ని భాజపా అనే వాళ్ళు అవకాశంగా తీసుకున్నారు. శాంతి భద్రత కొరకు ఎలాంటి చట్టం తీయలేదు, కానీ మూడు దారుణమైన చట్టం ద్వారా కుకీస్ మరియు మైతీస్ మధ్యలో చాలా భయంకరంగా వివాదాలు పెరిగిపోయాయి. మొదటిది 6th ADC amendment bill, రెండోది Manipur దగ్గర ఉన్న ఆక్సా యాక్ట్ని తీసివేయడం, మూడోది స్టేట్ గవర్నమెంట్ డిస్టిక్ ఉన్న బౌండరీస్ని మరొక్కసారి రీడ్రా చేయాలనుకున్నారు. ఈ థర్డ్ బిల్లో ఏ ల్యాండ్ అయితే హిల్స్లో ఉన్న ట్రైబ్స్ వాళ్ళ దగ్గర ఉండేదో ఇప్పుడు అది వ్యాలీలో ఉన్న వాళ్ళ దగ్గర ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే కూకి దగ్గర ఉన్న భూమి ఇప్పుడు మైథి వాళ్ళ చేతిలో చేరుతుంది. ఈ ప్రాంతంలో ఉన్న 38 ఊర్లను ఇక్కడ నివసిస్తున్న వాళ్లకు ఎన్క్రౌచర్స్ అని డిక్లేర్ చేశారు. సమస్య ఏంటిదంటే, ఎందుకు కూకీస్ వాళ్ళను ఎన్క్రౌచర్స్ అని పిలుస్తున్నారు, ఎందుకు వీళ్ళు వేరే దేశం నుంచి ఈడ వచ్చారని చెప్తున్నారు, ఎందుకు ట్యాక్స్ ఇంపోజ్ చేస్తున్నారు? దీనికి కావాల్సిన సమాధానము ఈ మూడు బిల్స్ లో దాగి ఉన్నాయి. పార్లమెంట్ లో ఒక బిల్ పాస్ చేశారు. అందులో మైన్స్ అండ్ మినరల్స్ అనేది ఉంది. Manipur లో ఖనిజాల తవ్వకాలకు ప్రైవేట్ రంగాలకు అనుమతి ఇచ్చారు. కానీ ఈ ప్రాంతము కేవలము గవర్నమెంట్ వాళ్ళకు మాత్రమే అనుమతి ఇచ్చారు. 2023లో జన్ విశ్వాస్ బిల్ అనేది నమోదు చేసింది. దీనికి అర్థం ఏంటిదంటే is of business bill, అంటే ఇక్కడ ఎవరైనా ఈజీగా బిజినెస్ చేసుకోవచ్చు అని అర్థం. అంటే గవర్నమెంట్ వాళ్ళు కొన్ని ప్లేసెస్ అలాట్ చేస్తారు. ఆ అలాట్ చేసిన ప్లేసెస్లో ఈ పామ్ ఆయిల్ సంబంధించిన ఫార్మ్స్ పెట్టొచ్చు. అలానే ఇంకా వేరే బిల్స్ కూడా చెప్పారు. అయితే టాపిక్ నాది ఇది కాదు. అసలు అక్కడ ఉన్న కూకీ కమ్యూనిటీకి ఎందుకు ఇన్ని ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారు అనే దాని గురించి మనం మాట్లాడబోతున్నాను. ఒకవైపు Manipur కాలుతా ఉంటే మరోవైపు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, మరోవైపు మన Indian government platinum mining Gautam అడానీతో discuss చేస్తున్నారు. సో ఈ విధంగా Manipur లో 39 MOU sign చేయడం జరిగింది. దీంతో అక్కడ పామ్ ఆయిల్ కల్టివేషన్ అలో చేయడం జరిగింది. ఇది కేవలం ఎన్వైర్న్మెంట్ కే ప్రాబ్లం కాదు, పైగా అక్కడ ఉన్న ప్రజలకు కూడా ఒక భయంకరమైన ప్రాబ్లమే. అయితే దీంతో 9th March 2023లో కూకీ స్టూడెంట్స్ అనే వాళ్ళు ఒక ర్యాలీ అనేది తీయడం జరిగింది. కానీ గవర్నమెంట్ 144 సెక్షన్ పెట్టి ఈ ర్యాలీని ఆపేస్తుంది. అయితే నిదానంగా అక్కడ గొడవలు ప్రారంభమైంది. పైగా పోలీస్ ఇంకా ప్రజల మధ్యలో గొడవలు అనేది ఒక సాధారణమైన విషయంగా మారిపోయింది. దీంతో అక్కడ ఉన్న గవర్నమెంట్ కూకీస్ వాళ్ళకు ఎన్క్రౌచర్స్ అని, అదే విధంగా వేరే దేశాల నుంచి మా దేశంలో నివసిస్తున్నారని, పైగా వేరే ఎలిగేషన్స్ వాళ్ళ మీద వేయడం జరిగింది. అయితే వీళ్ళను నార్కో టెర్రరిజం అని కూడా పేరు పెట్టారు. ఎందుకంటే Manipur లో దొంగతనంగా అక్కడ ఓఫీమ్ అనేది మత్తు పదార్థం అనేది ఉత్పత్తి చేస్తున్నారు. హౌకేబ్ ఎమ్మెల్యే చెప్తున్న మాట ఏంటిదంటే, Manipur లో జరుగుతున్న ఇలాంటి దారుణమైన సంఘటనకి కారణము కేవలం బీజేపీ మాత్రమే. ఈ నార్కోటిక్ విషయంలో కేవలం కూకీ వాళ్ళని మాత్రమే ముందు తీసుకుని వస్తున్నారు. కానీ ఇందులో మైతీస్, నాగాస్ ఇంకా చాలా మంది దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఇది అక్కడ ఉన్న ప్రభుత్వం వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని చెప్పారు. డ్రగ్ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు అందులో థర్డ్ పొజిషన్లో మైతీస్ ఉన్నారు, సెకండ్ పొజిషన్లో కూకీస్ వాళ్ళు ఉన్నారు. ఈ డేటా Manipur పోలీస్ ద్వారా ఇవ్వడం జరిగింది. కానీ ఆరోపణలు మాత్రం కేవలం కూకీస్ పైననే వేయడం జరిగింది. 2020లో పోలీసు వాళ్ళు ఒక రేడ్ చేశారు. అందులో 28 కోట్లకు సంబంధించిన డ్రగ్స్ అనేది బయట కనిపించింది. అందులో ప్రధానమైన అక్యూజ్డ్ పర్సన్ ఎవరు అంటే లుకేసో. అతను బీజేపీకి సంబంధించిన మంత్రి. ఏ కుకీస్కి అయితే ఎన్క్రోచెస్ అని పిలుస్తున్నారో దానికి కారణం ఏంటిదంటే, ఇండియన్ ఎక్స్ప్రెస్ ప్రకారంగా చెప్తున్న మాట, అక్కడ ఉన్న లోకల్ లీడర్ని కాపాడడానికి అక్కడ ఉన్న వాళ్ళు కూకీస్ పైన నిందలు వేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ బీజేపీ చేసిన పని ఏంటిదంటే, కమ్యూనల్ వైలెన్స్ క్రియేట్ చేసి మైనారిటీ పైన ఏ విధంగా ఒత్తిడి చేయాలనో ఆ విధంగా ఒత్తిడి చేయడానికి వీళ్ళు ఏ మాత్రము వెనకాడలేదు. అయితే అక్కడ ఉన్న సీఎం చెప్పిన మాట ఏంటిదంటే, మయన్మార్ వచ్చిన కొంతమంది కుకీస్ వాళ్ళందరూ Manipur లో వచ్చి నివసిస్తున్నారు అని ఒక ప్రచారం అనేది చేయడం జరిగింది. The Hindu news ప్రకారంగా 2480 ఇల్లీగల్ మైగ్రెంట్ అనేది Manipur లో వచ్చారని చెప్పారు. అయితే మరోవైపు మైథి వాళ్ళు ఏం చేయడం జరిగిందంటే, వాళ్ళు కూడా ప్రదర్శన చేయడం జరిగింది. మాకు కూడా ఎస్టీ స్టేటస్ కావాలని వాళ్ళు కూడా ప్రదర్శన చేశారు. అయితే మైథి వాళ్ళకు ఎస్టీ హోదా ఇస్తే కూకీస్ వాళ్ళకు ఉన్న ల్యాండ్ ప్రాబ్లం అనేది చాలా ప్రాబ్లంలో క్రియేట్ అయ్యేది. పైగా వాళ్ళ జనజాతి పైన కూడా చాలా ఎఫెక్ట్ పడేది. మైతీస్ కూకీ వాళ్ళ కన్నా ఆర్థికంగా చాలా స్థిరంగా ఉన్నవాళ్ళు. అయితే అక్కడ నుండి హైకోర్టులో వచ్చే ఒక మాట ఏంటిదంటే, మైతీస్ని కూడా ఎస్సీ హోదా ఇవ్వాలని వాళ్ళు కూడా కోరారు. కానీ సుప్రీంకోర్టు దీన్ని క్లియర్గా ఆపేసింది. అలాంటి సమయంలో Manipur లో ఎంత దారుణంగా హింస జరిగిందంటే, అక్కడ ఆడవాళ్ళపైన జరిగిన దౌర్జన్యము దేశమంతా వణికించేలా చేసింది. ఒకవైపు మైథిస్ చెప్పిన మాట ఏంటిదంటే, కుకీస్ ద్వారానే ఈ హింసలు జరుగుతున్నాయి అంటున్నారు. మరోవైపు అక్కడ ఉన్న సీఎం చెప్తున్న మాట ఏంటిదంటే, కుకీస్ మిలిటెంట్ ద్వారానే ఈ పని జరుగుతుందని చెప్తున్నారు. సిచ్యువేషన్ చేజారిపోయింది. ఎన్నో ప్రాణాలు పోయినాయి. ఎంతో మంది తన ఇంటికి ఇప్పటి వరకు చేరలేకపోయారు. కానీ న్యూ ఇయర్ సమయంలో బీరేన్ సింగ్ గారు ఒక మెసేజ్ పంపించారు, క్షమాపణ అని. కానీ ఆయన క్షమాపణ నిజంగా అంగీకారమైనదా? ఎంతోమంది ప్రాణాలు పోయినా ఏ మాట మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఎంతోమంది ప్రాణాలకు ఇప్పుడు కారణం ఎవరు? ఒక సీఎంగా మనం ఒకవేళ ఆలోచిస్తే ఈ జెనోసైడ్స్కి ఒక ముఖ్యమైన కారణం కూడా కావచ్చేమో. ఇంత జీనోసైడ్ జరిగినా కూడా మౌనంగా ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎక్కడైతే Manipur లో పిల్లలంతా తన ప్రాణాన్ని కోల్పోయారో అలాంటి సమయంలో ఒక సీఎంగా తను నోరు కూడా తెరవకుండా, కనీసం అక్కడ ఉన్న ప్రజలకు ఏం జరిగిందో అనే దాని గురించి కూడా పట్టించుకోకుండా, ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సమాధానం లేకుండా అక్కడ వెళ్తున్న ప్రతి వానికి కూడా ఏదో ఒక విషయంలో వాళ్ళను ఆపడానికి ప్రయత్నిస్తున్నారే కానీ Manipur విషయంలో మాత్రం ఎవ్వరు కోరతలేరు. కారణం ఏంటి తెలుసా? వాళ్ళు మైనారిటీ, పైగా క్రైస్తవులు. రెండోది, వాళ్ళందరూ వేరే దేశానికి, అంటే పక్కన ఉన్న మయన్మార్ దేశం నుంచి ఈ దేశానికి వచ్చి అధికారం చేస్తున్నారు, అక్కడనే నివసిస్తున్నారని వాళ్ళపైన ఎన్క్రౌచ్మెంట్ అనేది చేస్తున్నారు. ఫ్రెండ్స్, క్రైస్తవుల పట్ల ఎంత దారుణంగా Manipur లో జరుగుతుందో నేను ఈరోజు మీకు వీడియో ద్వారా చూపెట్టాను. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.